ఈ రోజు ఈ రాశి వారికి గ్రహబలం పాక్షికంగా అనుకూలం. వ్యాపారులకు ఈ రోజు పనులు కొంచెం మందకొడిగా సాగినప్పటికీ ధన లాభాలు అందుకుంటారు. అయితే మానసికంగా ఒత్తిడి అధికమవుతుంది. నూతన పెట్టుబడులకు చేసే ప్రయత్నాలు మీకు అనుకూలంగా సాగుతాయి. బ్యాంకు వ్యవహారాల్లో అనుకూలత ఉంది. ఉద్యోగులకు ఈ రోజు చాలా బాగుంది. ఆఫీసుల్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అధికారుల శుభదృష్టి వల్ల ప్రోత్సాహం లభిస్తుంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. వీలైతే కుంకుమ పూజ చేయించండి. శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు పసుపు, అనుకూలమైన సంఖ్య 7. ఈ రోజు గ్రహాల అనుకూలత మిశ్రమంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి అధికమవుతుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. అనవసరమైన ఖర్చులు ఇబ్బంది పెడతాయి. ఉద్యోగులు పనిపై శ్రద్ధ పెట్టండి. ఆఫీసు రాజకీయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. విద్యార్థులకు ఏకాగ్రత తక్కువగా ఉంటుంది. హనుమంతుడి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు తెలుపు, అనుకూలమైన సంఖ్య 3. ఈ రోజు మీకు గ్రహాల అనుకూలత అద్భుతంగా ఉంది. సర్వార్థ సిద్ధి యోగ ప్రభావం వల్ల తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఒక పెద్ద మొత్తంలో ధనలాభ సూచన కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మీకు కూడా సీజనల్ వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశముంది. ఉద్యోగులకు శుభకాలం. ఎప్పటినుండో ఆగిపోయిన మీ ప్రమోషన్ ఫైల్ ముందుకు కదిలే సూచన ఉంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. అనుకూలమైన రంగు పసుపు, అనుకూలమైన సంఖ్య 3. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు. వ్యాపారస్తులకు అనుకూలం. ట్రాన్స్పోర్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్, కమిషన్ ఏజెంట్లకు పెద్ద మొత్తాలో లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగులకు అనుకూలమైన రోజు. అద్భుతాలు జరగకపోయినా ప్రశాంతమైన వాతావరణంలో పనిచేసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. హనుమాన్ చాలీసా పారాయణ, ఆంజనేయస్వామి వారి దర్శనం మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు లేత ఎరుపు, అనుకూలమైన సంఖ్య 9. ఈ రోజు మీకు రోజు అనుకూలంగానే ఉన్నప్పటికీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఒక కీలక నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. భాగస్వామ్య వ్యాపారాలు మాట పట్టింపులకు పోవద్దు. ఆఫీసుల్లో కొంచెం ఇబ్బందికర వాతావరణం కనిపిస్తుంది. పనిపై శ్రద్ధ పెట్టండి. ఆర్థికంగా మాత్రం అన్ని వర్గాల వారికి అనుకూలం. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. విష్ణు సహస్రనామాల పారాయణం మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు తెలుపు, అనుకూలమైన సంఖ్య 5. ఈ రోజు గ్రహాల అనుకూలత పాక్షికంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి ఉన్నప్పటికీ గుర్తింపు లభిస్తుంది. పెద్దల అండతో ఒక వివాదం నుండి బయటపడతారు. తలపెట్టిన పనులు నెమ్మదిగా సాగుతాయి. డబ్బు సమయానికి సర్దుబాటు అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు ఇబ్బంది పెడతాయి. వ్యాపారులకు పని వారితో ఇబ్బందులు తప్పవు. లాభాలు కొంచెం తక్కువగా అందుకుంటారు. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. రాహుకాల దీపారాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు బంగారు రంగు, అనుకూలమైన సంఖ్య 5.
ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. సర్వార్థ సిద్ధి యోగ ప్రభావం మీపై అనుకూలంగా ఉండటం వల్ల ఒత్తిళ్లు తొలగి తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఆర్థికంగా కలిసివస్తుంది. వృద్ధి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగులకు ఈ రోజు ప్రశాంతంగా గడుస్తుంది. కుటుంబ సభ్యులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు శుభకాలం. వీలైతే ఈ రోజు మీరు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన దర్శనం చేసుకోండి. మరిన్ని శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు నీలమనుకూలమైన సంఖ్య 2. ఈ రోజు మీకు గ్రహబలాలు అనుకూలంగా ఉన్నప్పటికీ తలపెట్టిన పనుల్లో అప్రమత్తత అవసరం. ధనలాభాలు బాగానే కనిపిస్తున్నాయి. అనుకోకుండా ఒక వివాదంలో చిక్కుకునే సూచన కనిపిస్తుంది. అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగులు తమ పనితీరుతో అధికారుల మన్ననలు అందుకుంటారు. షేర్లలో మీరు పెట్టే పెట్టుబడులు ప్రతిఫలాన్నిస్తాయి. నిరుద్యోగులకు అనుకూలమైన రోజు. ఉద్యోగ లాభం కనిపిస్తుంది. గణపతి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు పసుపు, అనుకూలమైన సంఖ్య 6. ఈ రోజు మీకు కొంచెం జాగ్రత్త అవసరం. తలపెట్టిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే సూచన ఉంది. అనవసర విషయాల్లో తలదూర్చవద్దు. మాటపై అదుపు అవసరం. వ్యాపారులకు సమయానికి ధనం సర్దుబాటు అవుతుంది. కీలక నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. ఉద్యోగులకు ఆఫీసుల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. అకౌంటింగ్, మేనేజ్మెంట్ ఉద్యోగులు అధికారుల మెచ్చుకోళ్లు అందుకుంటారు. హనుమంతుడికి ఆకుపూజ చేయించడం వల్ల మీకు శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు కాషాయం రంగు, గచ్చకాయ రంగు, అనుకూలమైన సంఖ్య 7. ఈ రోజు మీకు అనుకూలత చాలా ఎక్కువగా ఉంది. వ్యాపారులు గణనీయమైన ఆర్థిక లాభాలు పొందుతారు. తలపెట్టిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెడతారు. పిల్లల విషయంలో సంతోషకరమైన వార్తలు వింటారు. దక్షిణ దిక్కు ప్రయాణాలు కలిసొస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనం, ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు లేత నీలమనుకూలమైన సంఖ్య 5. ఈ రోజు మీకు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. స్వలాభం చూసుకోకుండా మీరు చేసే పనుల వల్ల సమాజంలో మీకు విలువ పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారులు నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. రియల్ ఎస్టేట్, కమిషన్ వ్యాపారులకు అనుకోని ధనలాభాలు కలుగుతాయి. కీలక నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు కలిసివస్తాయి. ఉద్యోగులు మీరు పెట్టుకున్న దీర్ఘకాలిక లక్ష్యాల కోసం పనిచేయండి. తాత్కాలిక ఆవేశాలు పనికి రావు. దత్తాత్రేయుడి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అనుకూలమైన రంగు కనకాంబరం రంగు, అనుకూలమైన సంఖ్య 5. ఈ రోజు మీకు అనుకూలంగానే ఉంది. ధనపరంగా అనుకోని రీతుల్లో శుభాలు కలుగుతాయి. పెద్ద మొత్తాల్లో డబ్బు చేతికందే అవకాశముంది. నూతన పెట్టుబడులకు చేసే ఆలోచనలు ఫలిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు కలిసిరావు. పెద్దల సలహాలు పాటించండి. వృత్తి, ఉద్యోగాల్లో అనుకూలత బాగుంది. మీ శ్రమకు తగ్గ గుర్తింపు, విలువ పెరుగుతుంది. లక్ష్మీదేవి ఆరాధన మీకు శుభకరమనుకూలమైన రంగు పచ్చననుకూలమైన సంఖ్య 6.